Hi friends, welcome to M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. నేను మా ఐకాన్ బాబు గురించి మాట్లాడుతుంటే అక్కడక్కడ మెసేజ్లు వస్తున్నాయి, సార్ ఇంకా ఆపేయండి సార్, ఎపిసోడ్ అయిపోయింది సార్, వేరే టాపిక్ మీద వెళ్దామని చెప్పేసి చాలామంది అక్కడక్కడ నాకు మెసేజ్లు చేస్తున్నారు, నా పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తున్నారు. సో మీ పాయింట్ ఆఫ్ వ్యూ తప్పు కానే కాదు. కాకపోతే ఇక్కడ నేను ఎందుకు వదలట్లేదు ఈ మనిషిని అంటే, నేను రీజన్తోనే ఇవన్నీ కంటిన్యూ వీడియోలు చేస్తున్నాను. ఫస్ట్ రీజన్ వచ్చేసి జనసేనను డ్యామేజ్ చేయాలని చెప్పేసి తను ఇంటర్నల్గా ప్లాన్ చేసుకునేసి ఎలక్షన్ టైంలో చాలా కీ రోల్ తీసుకున్నాడు. అలాంటి మనిషిని అంత ఈజీగా మనం వదిలితే రేపొద్దున ఇంకా డ్యామేజ్ చేస్తాడు. అందువల్లే తన తప్పులన్నీ ఎండగడుతూ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేను ఈ ఐకాన్ బాబు గురించి మీకు అప్డేట్లు ఇస్తూనే ఉంటాను. ఫర్దర్ టాపిక్స్ కూడా డిస్కస్ చేద్దాం, కానీ ఈ టాపిక్ మాత్రం వదిలేది ఉండదు. ఎందుకంటే ఎవరు వదిలినా కూడా నేను ఐకాన్ బాబును వదలను. ఎందుకంటే తన తప్పులు ఇంకా స్టిల్ ఇప్పటికీ రన్ అవుతూనే ఉన్నాయి. సో తను మంచి మనిషిగా మారుతాడని అయితే నేను అనుకోవట్లేదు. అలాంటి మెంటాలిటీస్ మారే పరిస్థితి ఉండదు. వాళ్ళను మనం అనుకోవడం తప్పది. సో ఐకాన్ బాబు మీద వీడియోలు వస్తూనే ఉంటాయి. కొందరికి నొప్పి ఉండొచ్చు. ఆ నొప్పి ఉంటే మాత్రం మీరు ఇమ్మీడియట్ వీడియోని స్కిప్ చేయండి, సింపుల్ కదా. ఐకాన్ బాబు మీద మీకు టాపిక్ పైనే ఉంటుంది, ఐకాన్ బాబు అని ఉంటుంది. స్కిప్ చేసి వేరే వీడియో చూసుకోండి, ఓకేనా? సో అలా ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తే మాత్రం వేరే టాపిక్ చూసుకోండి. ఖచ్చితంగా ఐకాన్ బాబును సంగనాకిపిస్తాను, అది మాత్రం క్లియర్. ఎందుకంటే పెట్టుకున్నది మా పవన్ కళ్యాణ్తో పెట్టుకున్నాడు. పవన్ కళ్యాణ్తో పెట్టుకుంటే జన సైనికులు మీద పడితే ఎలా ఉంటుందో తెలియాలి. మీద పడి రక్కేసి కక్కేస్తారనమాట. సో my dear icon బాబు, నువ్వు ఎవరితో పెట్టుకున్నా కూడా జనసేనతో పెట్టుకోవద్దు, ఇది క్లియర్. దీని తర్వాత లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే పుష్ప త్రీ. ఈ సినిమా పుష్ప టూ కాదు, పుష్ప టూ రిలీజ్ అయిపోయింది. పుష్ప త్రీ ప్లానింగ్ జరుగుతోంది. ఆ ప్లానింగ్ ప్రకారం మరలా వేరే లెవెల్లో మొత్తం అంతా ప్రిపేర్ చేస్తున్నారని చెప్పేసి అనుకుంటున్నారు కదా. ఆ మధ్య అప్డేట్లు గమనించారు కదా. వాస్తవానికి మీకు తెలియని కొన్ని రహస్యాలు చెప్పాలి పుష్ప త్రీ గురించి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి పుష్ప త్రీ షూటింగ్ ఆల్రెడీ అయిపోయింది. ఈ విషయం ఎంతమందికి తెలుసు? Pushpa three already shoot complete అయిపోయింది. సో పుష్ప టూ మీద అంత పెద్ద కలెక్షన్స్ రాకపోయినా, కొంచెం వర్కౌట్ కాకపోయినా, సో టోటల్ కవర్ చేయడానికి పుష్ప త్రీ ఉంది అనే కాన్ఫిడెంట్తో ప్రొడ్యూసర్లు ఉన్నారు.
కానీ ఇన్ని గొడవల మధ్య, ఇన్ని అనర్థాల మధ్య పుష్ప టూ రిలీజ్ అయిపోయి, సో రకరకాల సిచ్యువేషన్స్లో ఐకాన్ బాబు ఇరుక్కుపోయి, ఏందిరా అయ్యా ఈ పెంటంతా అన్నంత దారుణంగా తన లైఫ్ స్టైల్ తయార తయారైపోయిన తర్వాత పుష్ప త్రీ రిలీజ్ చేయాలి అంటే ఈ ఐకాన్ బాబు విషయం పక్కన పెట్టు, అక్కడ సుకుమార్ గారు ఒప్పుకోవట్లేదు. సో ఈ మధ్య వీళ్ళ మధ్యలో వారు జరుగుతోంది, అసలు పుష్ప త్రీ ఆపేద్దాము అని చెప్పేసి. పుష్ప త్రీ ఆపేస్తే బొక్క ఎవరికి అంటే ఫస్ట్ ప్రొడ్యూసర్లకే బొక్క. రెండవది ఏంటంటే ఆ క్యారెక్టర్లో ఉంటూ ఇంకా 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 దాన్ని పబ్లిసిటీ చేసుకోవాలనే భ్రమలో ఐకాన్ బాబు ఉన్నాడు. ఐకాన్ బాబు ఒప్పుకోవట్లేదు, ఆపేద్దామంటే ఒప్పుకోవట్లేదు. సుకుమార్ గారేమో ఆపేద్దామని. సో ఈ చర్చ జరుగుతుందనేది నాకు తెలిసిన సమాచారం. సో పుష్ప త్రీ ఇక రాకపోవచ్చు, ఎందుకంటే అక్కడ సుకుమార్ గారు ఒప్పుకోవాలి కదా. సో పుష్ప టూకే ఇంత దారుణాలు జరిగాయి, పుష్ప త్రీ రిలీజ్ అయితే ఇంకా ఎన్ని వైపరీత్యాలు చూస్తామని చెప్పేసి టెన్షన్లో సుకుమార్ గారు ఉన్నారు. ఇది సిచ్యువేషన్. సో మరి ఒక పక్క త్రివిక్రమ్ సినిమా దొబ్బిందనేది టాక్. సో మరి నెక్స్ట్ ఏది కమిట్మెంట్ అవుతాడు, ఏది కమిట్మెంట్ అయ్యి సో మరలా విజృంభిస్తాడనేది ఐకాన్ బాబుకే తెలియాలి. కానీ ఏ సినిమా వచ్చినా ఐకాన్ బాబు గుర్తుపెట్టుకో, నువ్వు ఏ డైరెక్టర్తో చేసినా, ఏ సినిమా వచ్చినా, ఏ ప్రొడ్యూసర్తో చేసినా కూడా నిన్ను సంకనాగిపించడం మాత్రం గ్యారంటీ. ఎవ్వరు వదిలినా నేను నిన్ను వదలను. ఎందుకు అంటే నీలాంటి మనిషి మెగా కుటుంబంలోనే కాదు, ఎక్కడ అసలు ఇండస్ట్రీలోనే ఉండకూడదు. నా ఇంటెన్షన్ అది. ఎప్పటికప్పుడు నువ్వు తప్పులు చేస్తూనే ఉంటావు, దొరుకుతూనే ఉంటావు. నీ తప్పులు నీకు చెబుతూ నిన్ను ఎండగడుతూనే ఉంటాను. లైన్ దాటం ఎప్పుడు కూడా. మాకు మినిమం వాల్యూస్ ఉన్నాయి, లైన్ పొరపాటున కూడా దాటం. లైన్ దాటకుండా నిన్ను ఎప్పటికప్పుడు సంక నాకిపిస్తూ ఉంటాం, గుర్తుపెట్టుకో. So my dear family members, Pushpa three already shooting complete అయిపోయింది. అది రిలీజ్ చేయాలని ఒక పక్క ఐకాన్ బాబు వద్దు, ఇంకా దారుణాలు జరుగుతాయి, ఈ దారుణాలు తట్టుకోలేకపోతాం రా అయ్యా అని చెప్పేసి సుకుమార్ గారు డిస్కషన్, భయంకరమైన డిస్కషన్ జరుగుతోంది. ఏమవుతుందనేది కొద్ది రోజుల్లో అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉంది. మేబీ పుష్ప త్రీ మొత్తం గుంత తీసి దాంట్లో పెట్టి పుష్ప త్రీని పెట్టి కప్పే కప్పెట్టేసినట్టే పుష్ప త్రీ రాకపోవచ్చు అనేది ఇన్సైడ్ టాక్. సో చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది తెలియదు కదా. సో మరలా ఆ కప్పెట్టిన దాన్ని మళ్ళీ బయటికి తీసి పుష్ప త్రీ విశ్వరూపం అని చెప్పేసి ఏమైనా ఓపెన్ చేస్తాడా ఏంటి అనేది చూడాలి మరి. ఎందుకంటే కొవ్వెక్కువ అయితే అలాంటివి కూడా జరగచ్చు. మరి ఆ కొవ్వెక్కిన టైంలో మరీ ఎలాంటి ఆ రిలీజ్ టైంలో ఎలా చేస్తాడు ఏంటి అనేది చూడాలి. మరి ఏం చేసినా కూడా పవన్ కళ్యాణ్ వెంట్రుకు కూడా పీకలేవు my dear icon బాబు, అదొక్కటి గుర్తుపెట్టుకో, ఓకేనా? నీ వెనకల ఆర్మీ ఉంది ఉంది అని చెప్పేసి బొక్కలో ఇన్ని జరుగుతున్నా కూడా ఎవడు రాలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏదైనా జరిగితే టోటల్ ఎక్కడెక్కడున్న జన సైనికులు వీరమహిళలు కలిసి కదిలొస్తారు.
ఆ మూమెంట్ నువ్వు చూడాలి. అలాంటి సిచ్యువేషన్స్ మరలా ఎలక్షన్స్ వచ్చినప్పుడు మరలా చూస్తావు my dear icon Babu. So అదే వైసీపీకి సపోర్ట్ చేసుకుంటూ సంకనాగిపో, ఎవరు కాదనరు. ఎందుకంటే నిన్ను ఎప్పుడో మేము మెగా ఫ్యామిలీ నుంచి గెంటేశాం, బయటికి తోసేశాం. ఇక్కడ నువ్వు నా మా ఫ్యామిలీకి, మా మెగా ఫ్యామిలీకి అవసరం లేదు. నువ్వు ఎలా ఇమేజ్ క్రియేట్ చేసుకుంటావో చేసుకో. అల్లు అల్లు అని చెప్పేసి ఏ ఏ అని చెప్పేసి ఆ బ్రాండ్ని క్రియేట్ చేసుకోవడానికి నువ్వు చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. బ్రాండ్ క్రియేట్ చేసుకోవచ్చు, ఎవరైనా క్రియేట్ చేసుకో, తప్పు కాదు. కానీ ఇక్కడ మెగా ఫ్యామిలీని నెగిటివ్ చేసుకుని నువ్వు బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నావు చూడు, అది తప్పు. ఇండివిజువల్గా డెవలప్ అవ్వడం అనేది ఎవరైనా ఎంకరేజ్ చేస్తారు, కానీ నువ్వు వెళ్ళే విధానం తప్పు అంటున్నావు అంతే. ఓకేనా? ఏదైనా ఐకాన్ బాబు పొరపాటున తప్పులు తెలుసుకుని మళ్ళీ ఏమైనా మనిషిగా మారతాడేమో చూద్దాం. సో రైట్, నా పేరు Varanasi Surya. I'm from M L A Varanasi Surya channel, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.